Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యెషయా గ్రంథము నలభై ఆరవ అధ్యాయము నాలుగవ వచనము. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకున్న వాడను నేనే, తల వెంట్రుకలు నెరియు వరకు నిన్ను ఎత్తుకున్నవాడను నేనే. ప్రియమైన వర్లరా, ఇక్కడ ముదిమి వచ్చు వరకు, ప్రియమైన వర్లరా, నిండు వృద్ధాప్యము వచ్చేంత వరకు కూడా ప్రభువు మనల్ని ఎత్తుకుంటాడండి. అంతేకాదు, ఎత్తుకొనుట అంటే ఇక్కడ మన భారము మోయుట. ఆయన మనకు అండగా ఉంటాడు, దేవుడుగా ఉంటాడు, రక్షకుడుగా ఉంటాడు. అంతేకాదు, మన యొక్క తల వెంట్రుకలు నెరియు వరకు ఎత్తుకున్నవాడను నేనే. ఎందుకనే ఆయన మన యొక్క భారాన్ని మోస్తున్నాడు, మన పట్ల బాధ్యతను ఎందుకు మోస్తున్నాడు? గల కారణం ఏంటంటే, మనల్ని సృష్టించిన సృష్టికర్త కాబట్టి, మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టి. ప్రేమైన వర్లరా, ఆయన మనల్ని సృష్టించాడు మొదటి కారణం. రెండవది, మన పట్ల ఆయన ప్రేమ కలిగి ఉన్నాడు కాబట్టే మనల్ని ఎత్తుకుంటున్నాడు, మన యొక్క భారాన్ని మోస్తున్నాడు, మనకి కావలిగా ఉన్నాడు. ఇశ్రాయేల్ని కాపాడువాడు కునకడు నిద్రపోడు అని దేవుని యొక్క వాక్యం ఎలా సెలవిస్తుందో, ముదిమి వచ్చు వరకు కూడా ఎవరు తోడున్నా లేకపోయినా, ఎవరు మీ భారాన్ని మోసినా మోయకపోయినా ప్రభువు మోయువాడండి. కావున ఆ ప్రభువు మీద ఆధారపడాలి, ఆనుకోవాలి, ప్రార్థన చేయాలి. దేవా, నువ్వు నన్ను ఎత్తుకుంటానన్నావు, నా భారాన్ని మోస్తానని చెప్పావు ప్రభువా, నా చింతలు యావత్తు తీసివేస్తానన్నావు చెప్పి అని వాగ్దానం చేశావు నాయనా, నీవే నాకు తోడుగా ఉంటానన్నావు అని ఎల్లప్పుడూ కూడా మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే తన యొక్క స్వరూపములో మనల్ని సృష్టించుకున్నాడు కాబట్టి మనం ఇంకా దేవుని చేతిలో ఘనమైన పాత్రలుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. మనం అలసిపోయినప్పుడు, సొమ్మసిల్లిపోయినప్పుడు నిన్నెత్తుకున్నవాడు ఆయనే, రక్షించే దేవుడు ఆయనే. కావున ఎల్లప్పుడూ కూడా ఆయన ఎడల భయభక్తులు కలిగి మనము ముందుకు కొనసాగాలి. ఎవరు మీకు తోడున్నా లేకపోయినా ఆ దేవాది దేవుడు మాత్రము ముదిమి వచ్చు వరకు కూడా ఆయన మీకు తోడుగా ఉంటాడు, బలముగా ఉంటాడు, అండగా ఉంటాడు. మనం చేయాల్సిన పని ఒకటే. దావీదు ఎలా దేవుడి మీద ఆధారపడి ఉన్నాడు? నేను ఒంటరిగా ఉన్నా సరే నేను ఏ అపాయానికి భయపడను అన్నాడు. దేవుని దండము నాకు తోడుగా ఉన్నది. ఎప్పుడైతే దావీదు అలా ఆనుకుని ఉన్నాడో దావీదు కుటుంబాన్ని కానీ దావీదు సింహాసనాన్ని కానీ దేవుడు స్థిరపరిచాడు. కావున ఈ ఉదయకాలమందు మరి ఏ వయస్సులో అయినా సరే, ఏ వయసు ఉన్న వారికైనా సరే దేవుడు ఎల్లప్పుడూ తోడై ఉంటాడు. దేవుడు మిమ్మను ఆశీర్వదించును గాక. ఆమేన్.